ఈ రకంగా జరుగుతున్నా కూడా మొన్న మనం మహా న్యూస్ మీద దాడి జరిగినప్పుడు చూసాము. మహా న్యూస్ మీద దాడి జరగగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు భట్టి విక్రమార్క గారు కానివ్వండి, పొన్నం ప్రభాకర్ కానివ్వండి, దాదాపుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు మొత్తం ఆంధ్ర మీడియా మీద దాడి జరిగిన వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. మరి ఈరోజు తెలంగాణ పౌరుడు, తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఉన్నప్పుడు 10 ఏళ్ల పాటు ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఎన్నో దాడులకు, ఎన్నో అవమానాలకు ఒరిగి ఈరోజు ఆయన ఎమ్మెల్సీ వరకు వచ్చిండు. మరి ఈరోజు తీన్మార్ mallanna మీద దాడి జరిగితే ఒక్క కాంగ్రెస్ ఎంపీ కానీ, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ, కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఈ రోజు వరకు కూడా, ఇప్పటి వరకు కూడా ఉదయం దాడి జరిగితే సాయంత్రం వరకు కూడా కనీసం వాళ్ళు ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ సందర్శించినటువంటి పరిస్థితి లేదు. ఎందుకు మరి ఈరోజు ఆ మహా న్యూస్ మీద దాడి జరిగినటువంటి గంటల్లోనే వచ్చినటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అంటే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి పార్టీ నాయకులు కానీ, తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి పార్టీ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు ఎందుకు మరి క్యూ న్యూస్కు సంబంధించిన విషయంలో దాడి జరిగితే ఇంత రక్తపాతం, అక్కడ కేవలం అద్దాలు పగలగొట్టి కారు అద్దాలు పగలగొడితేనే అంతగానం చేసినటువంటి పరిస్థితి మనం చూసాము. ఈరోజు పూర్తిగా క్యూ న్యూస్లో రక్తపాతం కొనసాగింది. మొత్తం ఎక్కడ చూసినా కూడా రక్తం కనబడుతుంది. ఇంత రక్తపాతం కొనసాగినటువంటి క్యూ న్యూస్ ఆఫీస్ని ఇప్పటి వరకు కూడా కనీసం ఒక మంత్రి కానీ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా గెలిచినటువంటి తీన్మార్ mallanna ఆఫీస్లోనే ఇంత రక్తపాతం జరిగేదంటే మరి ఇప్పటి వరకు మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరు స్పందించకుండా ఇక్కడికి రాకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనేది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈరోజు జర్నలిస్టుల మీద వరుస దాడులు జరుగుతూ ఉంటే కూడా మరి మహా న్యూస్ మీద ఉన్నటువంటి ప్రేమ ఎందుకు ఈరోజు తెలంగాణ జర్నలిస్టుల మీద కానీ, తెలంగాణ ఆఫీసుల మీద కానీ లేదు అనేది కూడా మనకు ఆలోచించాల్సిన విషయం. క్యూ న్యూస్ని సందర్శించకపోవడం, క్యూ న్యూస్ అంటే మహా న్యూస్ మీద ఉన్నటువంటి ప్రేమను క్యూ న్యూస్ మీద చూపించట్లేదా, లేదంటే క్యూ న్యూస్కు సంబంధించినటువంటి తీన్మార్ mallanna మీద జరిగినటువంటి దాడిని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ జాగృతికి సపోర్ట్ చేస్తుందా, ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఈ రోజు వరకు ఇప్పటి వరకు కనీసం ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితి కూడా ఒక్క మంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకు మరి అంటే బోనాలకు సంబంధించిన విషయంలో తిరగడానికి కానీ, లేదంటే కోట శ్రీనివాసరావు గారి మరణానికి సంబంధించిన విషయంలో మీరు అక్కడికి వెళ్ళడానికి కానీ, అన్నిటికీ సమయం ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ క్యూ న్యూస్ మీద దాడి జరిగితే మహా న్యూస్ మీద ఉన్నటువంటి ప్రేమను ఎందుకు చూపించలేకపోతున్నారు? తెలంగాణ జర్నలిస్టుల మీద దాడి జరిగితే, తెలంగాణ జర్నలిస్టు ఆఫీసుల మీద దాడి జరిగితే ఎందుకు కాంగ్రెస్ పార్టీ స్పందించట్లేదు? బీఆర్ఎస్తో ముఖ్యంగా తెలంగాణ జాగృతితో వీళ్ళు కూడా కుమ్మక్కయ్యరా, ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనేది దయచేసి మీరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. చూస్తూనే ఉండండి N9 media. Thank you.